జయ సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ విమలాంబ సమేత నిర్భయానంద సత్యదాసార్య సద్గురు ప్రభు మహారాజుకి, అనంతకోటి సాధు మండలికి, ఈ సభను అలంకరించిన పెద్దలకి నా ద్వాదశి దోసోహం. శ్రీ విమలాంబ సమేత నిర్భయానంద సత్యదాసార్య సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ నిర్గుణాతీత వీరంజట్టాచార్య సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ పూర్ణబోధాక్షర దంగేటి వెంకటరెడ్డి ఆచార్య సద్గురు ప్రభు మహారాజుకి, శివరామ దీక్షిత పరంపర ఆర్యులు పెద్దలందరికీ నా BHODHA ద్వాదశి దోసోహం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పటి వరకే పెద్దలు అనేక రకాలుగా మనకి సాంఖ్య తారక అమనస్కములు చక్కగా మనకి అందించారు. అంటే సాంఖ్య తారక అమనస్కమును చక్కగా సాధించి సూడు సంశయముడుగు ఎక్కసముకు దిక్కు నీవని ద్వాదశ మర్మ మెరిగి లేనిదిరా. అంటే సాంఖ్యాన్ని తెలుసుకుని తన స్వరూపాన్ని, తారకాన్ని తన రూపాన్ని తెలుసుకుని ఆ సాంఖ్య తారక అమనస్కం మనసును మలుసుకుని దీన్ని సమస్తం కూడా తెలుపుకుని పెద్దలకి అందించేసి చేసినటువంటి వారు. అందుకనే మనకి పెద్దలు చెప్పినటువంటి నిర్ణయంలో మనం నడితేనే మనకి తెలుస్తుంది, లేకపోతే తెలియదు. మనసు నిలవటం చాలా కష్టం. ఎందుకు చేత అంటే మేరు పర్వతమైనను పెగలించవచ్చును, అయినా మనసును నిలుపుట మహా కష్టమయ్యా రామ అలాగని వశిష్ఠ మహాముని చెప్పుకొచ్చాడు. అంటే సముద్రమునైనను జలపానము చేయవచ్చును గాని అలాగ మనసు నిలవదు. అలాగే గోవర్ధగిరి పర్వతము నేను నేను సికిండి నేరు ఎత్తవచ్చును గాని ఈ మనసును నిలుపుట మహా కష్టమైన మనసే. ఈ మనసే అనేక రకరకాల విచిత్రాలుగా ఈ వ్యవహారం చేసేటువంటి ఈ మనసును అదుపులో పెట్టుకుని గురుని అద్దులో ఉంటే ఇది గుర్తు విడిపోద్ది. లేకపోతే ఈ మనసును పట్టుకునేటువంటి మాలిన్యం ఎంత అంత కాదు. మొత్తం అతల వితల సుతల భోగ సాతల పాతాళ భూలోక భూలోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకం పద్నాలుగు భువనములు ఉన్నప్పటికీ కూడా అన్నిటికీ నాకే కావాలనేటువంటి ఆ తిగమగ పెట్టేటువంటి వాడిని గురువు దగ్గరకు వచ్చి ఆ రెండు కాలు పదములను పట్టకుండా పదవి లేదు. ఆ పదమును పట్టి బిగబట్టి పదిలముగ పోనీ రెండు పదము వదలకుండా గురు పదాలను ఎప్పుడు నిరంతరము కూడా ఆ పదముల వైపునే నడుస్తూ ఉంటే ఇది స్థిరత్వంగా ఉండదు, లేకపోతే ఇది చంచలత్వం అనేటువంటి వ్యవహారంలోకి పోతుంది. అలా చంచలంబకు జగతి లోపల శాశ్వతంబు ఒక్కటే వేదున బొగ్గు బుక్కు అయిపోక మంద ఈ గురు పాదాలను పట్టుకుని దీన్ని నిజమేదో తెలుసుకుంటే, నిలకడగా తెలుసుకుంటే ఈ అబద్ధం అనేటువంటి విడిపోతుంది. అందుకని సత్యముకు బట్ట బయలు అసత్యం బహు ఎరుకనెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్న వానితోటి సాధ్యపడన నిత్య అనిశ్చయం అనే నిర్ణయం ఎరుకగా నిత్యుడయ్యి ఉండేటి నిజబోధ తెలిస్తే ఈ గజిబిజి బోధలన్నీ కూడా అక్కడ కూడా కట్ అయిపోతుంది. హరినక ముఖ విదళితమైన కరిమస్తకమైన ఘనమౌతికములు దొరికిన ఎరుకలు గురుజుల వారి దళయంతులు రెండు తమది రకగా అట్లనే బోధ క్రమం ఎరుగ కలిగిన PARIPURNA బోధను ఎరిగింపుచుండనే ఎరుగకే మగ్గిరంటే నిజాన్ని తెలుసుకునేటప్పటికి దీన్ని తెలుసుకుంటే అబద్ధం ఎగిరిపోతుంది. అలాగే సత్యాన్ని తెలుసుకుంటే అసత్యం ఊడిపోతుంది. దాన్నే అగ్నిదగ్ధం మయా బీజం శాఖా పల్లవ జితం జ్ఞానదగ్ధం గసిబసి. అగ్ని సేవించినటువంటి విత్తనాలు మళ్ళీ రావు. అలాగే గురుముఖంగా తాను తాను తెలుసుకుని దీన్ని విడగొట్టుకుంటే వివేక జ్ఞానం అయ్యే విడుదలయ్యి ఉన్నాడు. జయ సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ రమణాంబ నిర్భయానంద సత్యరాచార్య సద్గురు ప్రభు మహారాజుకి. ఈ సభను అలంకరించిన పెద్దలకు నా ద్వాదశి దోసోహములు.
జ్ఞానాజ్ఞానతీత సుబ్బయ్యమ్మ గారు.